Hi, hello, namaste, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారండి? Thank you for watching my videos. Thank you for supporting me. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. నిన్న అమ్మ నాన్న వాళ్ళు ఇద్దరు కలిసి దర్శి వెళ్ళారనమాట. మంత్ స్టార్ట్ అయింది కాబట్టి సరుకులు తీసుకురావటానికి అని చెప్పేసి దర్శి వెళ్ళారు, తీసుకుని వచ్చారనమాట. ఇంకా అవన్నీ సర్దుతూ ఉన్నారు. మేము చిన్న చిన్న వస్తువులు ఊర్లో దొరికాయి అయితే అవైలబుల్గా ఉండేవి ఊర్లోనే తెచ్చుకుంటామండి. ఇంకా నూనె డబ్బా పెద్ద పెద్దవి ఉంటాయి కదండి సరుకులు కొంచెం, అవన్నీ దర్శల్ది ఊర్లో చిల్లర కొట్లకి వాటికి కూడా అన్నీ దర్శల్లే తెచ్చుకోవాలండి మేము. సో కావాల్సినవి అన్నీ అక్కడే తీసుకుంటాము. చిన్నవి ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర ఎప్పుడు పడితే అప్పుడు డబ్బులు అవైలబుల్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఉన్నప్పుడే తీసుకొచ్చుకుంటామండి. మాకు సరుకులు అటు ఇటుగా 2 మంత్స్ మేము ఇంట్లో ముగ్గురమే కాబట్టి మాకు 2 మంత్స్ వస్తాయి అన్నమాట. సో ఇంకా వాటిల్లో ఉల్లిపాయలు కానీ ఇలాంటివి ఏమన్నా చిన్నవి ఊర్లో దొరికేవి అయితే మటుకు ఊర్లో అయిపోతే ఊర్లోనే తీసుకొచ్చుకుంటాము. మా నాన్న పనికి వెళ్తారు, వచ్చే డబ్బులు డైలీ రావు కదండి. 2-3 రోజులు పనికి వెళ్తే ఎమ్మటనే ఇవ్వరు, 2-3 రోజులు అలా గ్యాప్ వస్తుంది అన్నమాట. అవంతా పని అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు వేయడానికి కొంచెం టైం పట్టిద్ది. అందువల్ల అమ్మకాడ ఉన్న వాటితోటే అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉంటారనమాట. శాలరీలో సగం గ్రూప్కి కానీ పాల బిల్లు, కరెంటు బిల్లు ఇలాంటి వాటికే అయిపోతాయండి. సో వాటిలోనే అడ్జస్ట్మెంట్ చేసి సేవింగ్ చేస్తారనమాట. ఇంకా అవన్నీ ఎక్కడ ఎక్కడ సర్దేస్తూ ఉన్నారు. నాన్నకి ఇంకా పని డబ్బులు వచ్చినాక అమ్మకే ఇస్తారు. మేము నూనె డబ్బా కూడా 2 మంత్స్కి తీసుకొచ్చుకుంటామండి. మిడిల్ క్లాస్ అంటే ఇలాగే ఉంటుంది కదండి. సో ప్రతి నెల తీసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది.
రేపు ఫ్రెండ్స్ని కలిసే పని ఒకటి ఉంది, కానీ కొంచెం హెల్త్ బాగాలేని కారణం వల్ల వెళ్ళలేకపోతున్నాను. సో మిస్ అవుతారనమాట. చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ని కలిసి కూడా. కలుద్దామని అనుకున్నాను, ప్లానింగ్ అయితే చేసుకున్నామండి, కానీ కుదరలేదు. తమ్ముడు కూతురు బర్త్డే ఉంది, అక్కడ కలుద్దామని చెప్పేసి అనుకున్నారు. వస్తామని కూడా చెప్పారు. ఇంకా సడన్గా బాగాలేకపోయేసరికి కలవలేకపోతున్నాను, కొంచెం డిసప్పాయింటింగ్. ఇంకా నిన్న కొంచెం majjiga pulusu, dondakaya fry చేశారండి అమ్మ. డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాతే వెళ్ళారండి. డ్యూటీ టైంలో ఎక్కడికి వెళ్ళకూడదు, సో అందువల్ల డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాతే వెళ్ళారు. ఎవరు తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డా పిల్లల కోసమే కదండి. వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, వాళ్ళ లైఫ్ బాగుండాలి అనే చూస్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.